నమస్తే, welcome to dot news. YSR Congress party అధినేత జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో నిర్వహిస్తున్న సిద్ధం సభలు విపక్షాలకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. పార్టీ శ్రేణులను ఎన్నికల యుద్ధానికి సిద్ధం చేసేందుకు ఉద్దేశించిన సిద్ధం సభలకు లక్షలాదిగా జనం పోటెత్తడం ఒకెత్తైతే, వచ్చిన ప్రతి ఒక్కరూ నింగినంటేలా హుషారుగా జై జై నినాదాలు చేస్తూ మేం సిద్ధం సిద్ధమంటూ కేరింతలు కొట్టడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఇంతటి ఊపు ఏ రాజకీయ పార్టీ సభలోనూ చూడలేదంటున్నారు వారు. 40 ఏళ్ల క్రితం ఎన్టీఆర్ టీడీపీని స్థాపించి రాష్ట్రమంతటా తిరిగినప్పుడు మాత్రమే ఈ స్థాయిలో ప్రజల నుంచి స్పందన చూశామంటున్నారు వారు. జనవరి 27న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మొదటి సిద్ధం సభను ఉమ్మడి విశాఖ జిల్లా భీమిలిలో నిర్వహించింది. సాగర తీరంలో నిర్వహించిన ఈ సభ గ్రాండ్ సక్సెస్ అయింది. పార్టీ కార్యకర్తలు లక్షలాదిగా భీమిలి సిద్ధం సభకు పోటెత్తారు. సాగర హోరుతో జనం జోరు పోటీ పడిందని విశ్లేషకులు అభివర్ణించారు. ఈ సభలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. విపక్షాలన్నీ జట్టు కట్టి పద్మ వ్యూహం పన్నుతున్నాయని, కానీ ఆ వ్యూహంలో చిక్కుకోవడానికి తాను అభిమన్యుని కానని అర్జున్ అని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించగానే లక్షలాది మంది ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లేలా చప్పట్లతో తమ స్పందన వ్యక్తం చేశారు. ఫిబ్రవరి 3న వైసీపీ రెండో సిద్ధం సభను నిర్వహించింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరులో నిర్వహించిన సభకు భీమిలి సభను మించి కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. మండుటెండలు మార్చేస్తున్న గంటల తరబడి లక్షలాది మంది ఎంతో ఆసక్తిగా జగన్మోహన్ రెడ్డి ప్రసంగాన్ని ఆలకించారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఏ ప్రశ్న వేసినా లక్షలాది మంది ముక్త కంఠంతో బదులివ్వడమే కాదు, జగన్ వెన్నంటే తామున్నామని చేతులు పైకెత్తి కేరింతలు కొడుతూ హుషారుగా ఎగిరి గంతేశారు. ఒకదాన్ని మించి మరొక సభ సూపర్ హిట్ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో ఈ సభలపై చర్చ జరుగుతుంది. ఇక ముచ్చటగా మూడో సిద్ధం సభకు ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు వేదికైంది. ఫిబ్రవరి 18 నిర్వహించిన ఈ సభకు మొదటి రెండు సిద్ధం సభలను మించిపోయి పార్టీ శ్రేణులు, అభిమానులు తరలివచ్చారు. రాయలసీమ జిల్లాలో ఇంతటి భారీ బహిరంగ సభ గతంలో ఎన్నడూ జరగలేదని పరిశీలకులు చెబుతున్నారు. ఈ సభకు తరలివచ్చిన జనసంద్రాన్ని చూసి జగన్మోహన్ రెడ్డిలోని ఉత్సాహం ఉరుకులు వేసింది. ఈ సందర్భంగానే ఆయన పార్టీ శ్రేణులతో మాట్లాడుతూ వైసీపీ పట్ల వ్యతిరేకత ఉందని చంద్రబాబు అంటున్నారు. అదే నిజమైతే ఆయన ఒంటరిగానే పోటీ చేయొచ్చు కదా, ఎందుకని పొత్తుల కోసం వెంపర్లాడుతున్నారని నిలదీశారు. వైసీపీ సభలకు జనం సునామీలా పోటెత్తడం టీడీపీ janasena శ్రేణుల్లోనూ చర్చకు దారితీస్తుంది. chandrababunaidu నిర్వహిస్తున్న రా కదిలిరా సభలకు గాని, నారా లోకేష్ నిర్వహిస్తున్న శంఖారావం సభలకు కానీ, కొద్ది వారాల క్రితం janasena అధినేత pawankalyan చేపట్టిన వారాహి యాత్ర సభలకు కానీ జనం అరకొరగానే వచ్చారు. సిద్ధం సభలతో వాటిని పోల్చి చూడడానికి కూడా వీల్లేనంతగా విపక్షాలు సభలు జరుగుతున్నాయి. లోపం ఎక్కడుందో అర్థం కాక chandrababunaidu తలపట్టుకుంటున్నారు. తమ సభలకు వచ్చిన జనం లాంటి స్పందన లేకుండా జీవోత్సవాల్లా ఉండడమేంటో, సిద్ధం సభలకు వచ్చిన వారు ఉత్సాహంతో ఉరుకులు వేయడం ఏంటో అర్థం కాలేదు. ఈ సభలకు వచ్చిన జనం స్పందన రానున్న ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పడానికి ఒక సంకేతమే అంటున్నారు రాజకీయ పండితులు. ఏపీ పబ్లిక్ మూడ్ ఎలా ఉందో ఈ సభలను బ్యారేజ్ వేసుకుని చెప్పవచ్చు అంటున్నారు వారు. మెజారిటీ ప్రజలు వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నట్లు స్పష్టంగా తెలుస్తుందని వారు చెబుతున్నారు.
Please subscribe Dot News.